హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం టౌన్ హాస్పిటల్లో ఉన్నామండి. టౌన్ హాస్పిటల్ పప్పుల వీధి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. పప్పుల వీధిలో హోల్సేల్ దుకాణాలు ఉంటాయండి. ఇక్కడ
అన్ని రకాల పప్పులు, బియ్యము, నూనె అన్నీ అమ్ముతారండి.
సో ఫ్యాన్సీ హోల్సేల్, రిటైల్ దుకాణాలు ఇక్కడ ఉంటాయండి. చూడండి, మీకు రెండు వైపులా అవే కనబడుతుంటాయి. ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు సాయంత్రం టైం కాబట్టి కొద్ది లారీలు ఇంకా రాలేదు. లారీలు వస్తుంటాయి ఇక్కడ. లారీలు అన్ని వచ్చి అన్లోడ్ లోడింగ్ జరుగుతూ ఉంటాయి. చూడండి, ఏ రిక్షాలు అంతా సామాన్లు తీసుకుని వెళ్తున్నారు. ఇది జిల్లాలోకి ప్రముఖమైన మార్కెట్ అండి పప్పుల వీధి అనేది. చూడండి, మీకు ఇంకా ముందుకు వచ్చి చూపిస్తున్నాం. పప్పుల వీధి చివరి వరకు షాపులు ఉంటాయండి. ఇక్కడ వ్యాపారం చాలా వృద్ధిలో జరుగుతుందండి. జిల్లా నలువైపుల నుంచి వచ్చి ఇక్కడ సామాన్లు తీసుకుంటుంటారండి. అలాగే ఇక్కడ వాళ్ళకు ఫోన్ చేసి పార్సెల్స్ వేయమని చెప్తుంటారండి. పార్సెల్స్ వాళ్ళ వాళ్ళ ఊరికి వేస్తుంటారండి. ఇక్కడ వ్యాపారస్తులు ఏ వస్తువు అయినా ఇక్కడ టౌన్స్పేటలో పప్పుల వీధిలో దొరుకుతాయండి. మీరందరూ వచ్చి పప్పుల వీధిలో అన్ని రకాల వస్తువులు తీసుకోవాలని కోరుకుంటున్నామండి. చూడండి, మనం పప్పుల వీధి నుంచి ముందుకు వచ్చాము. ఇది రంగనాథపేట గేట్ సైడ్ పోతున్నామండి. ఇక్కడ మినీ బైపాస్ రోడ్డు వస్తుంది. మినీ బైపాస్ రోడ్లో నుంచి మా ఊరు కోవూరుకు వెళ్తున్నామండి. కానీ ఇక్కడ ట్రాఫిక్ ఫుల్గా ఆగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ట్రాఫిక్ ఆగిపోయిందో, ఎలా అంటే అలా పెట్టేస్తున్నారు. అందువల్ల ట్రాఫిక్ ఫుల్గా ఆగిపోయింది. మనం పక్క నుంచి వెళ్తున్నాం చూడండి ఇంకో వేలో, అయినా కూడా ట్రాఫిక్ ఆగిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ ట్రాఫిక్లో ముందుకు వెళ్ళడం చాలా కష్టం ఫ్రెండ్స్. అందువల్ల మనం ఇక్కడ స్ట్రక్ అయిపోతున్నాం చూడండి. ఇక్కడ నుంచి మించి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మేము ఇక్కడే ఉండిపోతామండి. మినిట్స్ మేము ఇక్కడే ఉండిపోతామండి.